హలో అండి, నమస్తే. Welcome to Nihanvi's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి fried maggie అండి. చాలా సింపుల్గా ఎవరైనా చేసేసుకోవచ్చు. బ్యాచిలర్స్కి అయితే ఈవినింగ్ కానీ లేకపోతే మార్నింగ్ టిఫిన్ లాగా కూడా చేసుకొని తినొచ్చు. చాలా చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులో మ్యాగీని ఉడికించుకోవడానికి వాటర్ వేసుకోండి. నేను టూ రోల్స్ maggie తీసుకుంటున్నాను. వీటిని ఒకసారి బ్రేక్ చేసి వేసేసుకోండి. ఆ తర్వాత అందులోనే ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇలా ఉడికించేసుకోండి. ముందుగా ఇలా ఉడికించుకున్న తర్వాత వడపోసుకోండి. వడపోసుకొని వాటర్ అంతా డ్రైన్ అయిన తర్వాత చల్లటి నీళ్ళు వేసేసుకోండి కొన్ని. ఆ తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసి వేసేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, పావు స్పూన్ పసుపు వేసుకోండి. పావు స్పూన్ కారం వేసేసుకోండి. కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోండి. అందులోనే నేను టూ రోల్స్ తీసుకున్నాను కాబట్టి టూ ప్యాకెట్ maggie మసాలా వేస్తున్నాను. వీటన్నింటిని వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోండి. ఆ తర్వాత మనము ఉడికించి పెట్టుకున్నటువంటి మ్యాగీని కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకోండి. మొత్తం మసాలా ఆ మిశ్రమానికి అంటేలా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర తీసుకొని చివరిగా ఇలా చల్లేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా తొందరగా అయిపోతుంది. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ కూడా చేసేసేయండి. Thank you for watching.